దేవుని నామానికి మహిమ కలుగుగాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. షాలోమ్. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరినీ దేవుడు దీవించుగాక. అయితే ఈ వాక్యాన్ని చివరి వరకు వినండి. వాక్యానికి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేయండి. మరి అలాగే ఆ పక్కనే ఉన్న ఆ బెల్ బటన్ని ప్రెస్ చేయండి, మర్చిపోవద్దు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. ఇక వాక్య సందేశంలోకి వెళితే నేటి వాక్యాంశము మార్పు. మార్పు, the change of life, మార్చుకున్న జీవితం. మార్పు లేతే మార్పు లేనిదే మనం ఏది కూడా సాధించలేము. ఈరోజు వ్యవస్థ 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 ఎందుకు పాడైపోతుంది? ఒక ప్రాంతం ఎందుకు పాడైపోతుంది? ఒక రాష్ట్రం, ఒక దేశము, లేక ఒక కుటుంబము, ఒక మనిషి ఎందుకు పాడైపోతున్నాడని ఆలోచన చేస్తే వారిలో మార్పు లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మార్పు లేదు కనుకనే ప్రభువు మాట్లాడుతున్నాడు. అయితే ఈ యొక్క మాటలు ఇప్పుడవా అంటే కాదండి, సుమారు రెండు వేల సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు ఉన్న కాలంలోనే మార్పు చెందాలని ఆయన ఒక మాటను ప్రకటన చేయమన్నాడు శిష్యులతో. ఆ మాట ఈరోజు మనం చూసుకుందాం వాక్యాన్ని. మార్కు సువార్త ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో చెప్పబడిన మాట. మార్కు సువార్త ఆరో అధ్యాయము పదకొండవ వచనంలో, ఏ స్థలమందైనను జనులు మిమ్మల్ని మీ మాటలను వినక మిమ్మల్ని చేర్చుకొనక ఉంటే మీరు అక్కడ నుండి వచ్చినప్పుడు వారి మీద సాక్షులుగా ఉండుటకు మీ పాదధూళి అక్కడ విడిచిపెట్టిరండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఏమన్నాడండి? మీరు మిమ్మల్ని ఒక్కొక్క గ్రామానికి పంపిస్తున్నాను, ఆ గ్రామం ఆ గ్రామంలోకి మీరు వెళ్ళండి, తోడేలు మధ్యకి మిమ్మల్ని పంపిస్తున్నాను, జాగ్రత్తగా వెళ్ళండి. అయితే అక్కడ మీరు వెళ్ళి సువార్త చేయండి. కానీ మిమ్మల్ని ఏ ఏ కుటుంబం అయితే, ఏ మనుషులైతే అంగీకరించరో, ఏ ప్రాంతవాసులు అయితే మిమ్మల్ని చేర్చుకొనరో, వా మీరు అక్కడి నుంచి వచ్చేటప్పుడు వారి మీద సాక్షులుగా ఉండుటకు మీ పాదధూళి అక్కడ విడిచిపెట్టి రండి అని శిష్యులకు చెప్పినప్పుడు వారు అలాగే చేశారు. చివరిగా వారు చెప్పిన మాట ఏంటంటే, మారు మనసు పొందండి అని చెప్పేసి వచ్చేసారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మారు మనసు లేకపోతే మన జీవితంలో ఏది కూడా సాధించలేమండి, ఏది కూడా అందుకోలేము, ఏది కూడా మన దగ్గరికి రాదు. ఆఖరికి నీ భార్య కావచ్చు, నీ భర్త కావచ్చు, పిల్లలే కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మీ బంధుమిత్రులు కావచ్చు, నీలో వారికి నచ్చే విధంగా నడవకపోతే, నీలో వారు నచ్చే గుణాలు లేకపోతే ఎవరు నిన్ను పట్టించుకోరు. ఇది వాస్తవం.
చివర అన్ని అన్నీ పోయిన తర్వాత అప్పుడు మనం బాధపడినా అప్పటికి వారు నీకు చాలా దూరంగా ఉంటారు, లేకపోతే నీవే వాళ్ళకి దూరంగా వెళ్ళిపోతుంటావు. జాగ్రత్త ఓ క్రైస్తవుడా, ఓ మానవుడా. ప్రతి మనిషిలో కూడా మార్పు అనేది చాలా అవసరమైనది. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. మార్పు లేని జీవితాన్ని దేవుడు ఏమాత్రం కూడా అంగీకరించడు. అందుకే ఆయా ఆ కాలంలో యెరూషలేము చుట్టూ ఉన్న అనేక గ్రామాలకు పంపించి, ఆ గ్రామాల్లో మూర్ఖులు ఉన్నారు, ఆ గ్రామాల్లో దే దేవుణ్ణి అంగీకరించలేని ఉన్నారు. ఆ ఆ గ్రామాల్లో స్వయంగా యేసుక్రీస్తు వెళ్ళి సువార్త చేసిన నమ్మలేని ప్రజలు ఉన్నారు. అటువంటి వారి మధ్యగా మరలా ఈయన ఏం చేశాడంటే శిష్యులను ఏర్పాటు చేసి వారి వారికి సహాయకుడిగా ఉండడానికి పంపించి, ఇదిగో రాబోతున్న దినాల్లో ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అంటే, ఎందుకు మనం నేర్చుకోవాలంటే ప్రియ సహోదరులారా, ఇప్పుడు జరుగుతున్నది, ఇప్పుడు చూస్తున్నది, ఇప్పుడు అనుభవిస్తున్నది ఏది కూడా మన శాశ్వతం కాదు. ఏ క్షణం ఏం జరుగుతుందో మనకి అసలు ఏమి కూడా తెలియదు. మనకు అది మన ఊహ కూడా రాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఊహించుకోవడానికి కూడా అది సరిపోదు. మనం ఏదో అనుకుంటాం కానీ ఏదో జరుగుతుంది. ఈరోజు చూస్తున్నాం, మార్పు లేని దేశాలే కాదు, రాష్ట్రాలే కాదు, పట్టణాలే కాదు, పల్లెలే కాదు, కుటుంబాలే కాదు, ఎలా నశించిపోతున్నాయో. అందుకే ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితమే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే తన శిష్యులతో పంపించి బోధన చేయించాడు. ఆయన కూడా స్వయంగా బోధించాడు. కానీ మనుషుల మార్పు లేదు, నాడు లేదు, నేడు లేదు. ఇంకా మార్పు లేదు సరికదా, ఇంకా మూర్ఖత్వము, అహంకారము, అసూయ, చేయరాని కార్యం అంటే దేవుడికి ఇష్టం లేని కార్యాలను కూడా మనుషులు చేస్తూ ఇదే ప్రపంచం, ఇదే జీవితం, ఇదే సుఖం అని అనుభవిస్తున్నావేమో జాగ్రత్త. ఏదొక్క రోజు దేవుడు నిన్ను ఎందులో పడేస్తాడండి? ఆయనే పాతాళంలో పడేస్తాడు. నువ్వు అనుకుంటావు నేను ఆనాడు చేసిన తప్పులు బట్టి ఈరోజు నేను ఫలితం అనుభవిస్తున్నాను అని అనుకుంటావు. కరెక్టే, నిజమే ఆ మాట. కానీ ఆ ఫలితం అనుభవించడానికి ఎవరు కారకులు అంటే మనం వెంటనే అపవాది దగ్గరికి వెళ్తాం. తప్పు. అపవాది దగ్గరికి వెళ్ళకండి ప్రియ సహోదరులారా, ఓ క్రైస్తవులారా, మీరు ఎవరు కూడా అపవాదిని దూషించకండి. ఎందుకంటే అపవాది ఎవరో తెలుసా? దేవుడికి ఇష్టమైన ప్రియుడు. నువ్వు నేను కాదండి. బైబిల్ రహస్యం ఏంటంటే అపవాది లూసిఫర్ ఎవరు? తనకున్న కోట్లాది కోట్ల కోట్లాది కోట్ల శిష్యుల్లో దేవదూతల్లో ఒకడైన ప్రథమ శిష్యుడంట యెహోవా తండ్రికి. ఆయన సంగీతం ఆ ఆ వీణ మీద సంగీతం వాయిస్తూ ఉంటే, ఆ తమ్ముడితో చితాలతో సంగీతం వాయిస్తుంటే పరమ తండ్రి ఆనందించేవాడంటండి పరలోక రాజ్యంలో. అట్టి వాడికి దురాలోచన వచ్చింది కనుకనే భూమి మీదకి వచ్చేసాడు.
ఈరోజు నీవు నేను అంతే. ఏ మనిషిలోనైతే దూర ఆలోచన వస్తుందో ఆ ప్రభు ఏం చేస్తాడు? వాళ్ళు దూరంగా పెడతాడు. అంతవరకు ఎందుకంటే జనరల్గా మనం మాట్లాడుకుంటే ఇప్పుడు జరుగుతున్నది, ఒక రాజకీయ వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి దగ్గర ఒక మంత్రుడు ఉన్నాడు. ఆ మంత్రుడి దగ్గర సామంత మంత్రులు ఉంటారు. అంటే చేతి కింద పనిచేసే వాళ్ళని అర్థం. సామంత రాజులు, సామంత మంత్రులు అంటే ఏంటి? రాజుల తర్వాత రాజులు, మంత్రులు తర్వాత మంత్రులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి ఎప్పుడు ఈయనైనా నేను కూడా పదవి చేద్దాం, ఈయన ఏదో రకంగా తప్పించేద్దాం అన్న ఆలోచన వచ్చిందనుకోండి, ఇది ఆ మంత్రికి తెలిసిందనుకో, ఆ మంత్రి ఏం చేస్తాడంటే ఈ వ్యక్తిని వెంటనే తీసి పక్కన పెట్టేస్తాడండి. కారణం ఏంటంటే ఈ వ్యక్తి ఉంటే నాకు ప్రమాదం అని. అలాగే తండ్రి కూడా ఏం చేశాడు? వాళ్ళ దూర ఆలోచన వచ్చేసింది కనుకనే దూరపరిచేశాడు. అయితే మనం ఏం చేస్తామంటే సంతోషం కలిగితే దేవుడు, సంతో దుఃఖం కలిగితే అపవాదం అంటాం. అపవాదు కదండి, దేవుడే అపవాది దగ్గర పంపిస్తాడంట. దేవుడే అపవాది అపవాదికి అప్పగిస్తాడంట. ఇదిగో ఇదిగో నీ సంతతి ఇక్కడ ఉన్నది, పట్టుకెళ్ళిపో, మీరు నా మాట వినట్లేదు, వీళ్ళు మార్పు రావట్లేదు, ఎంత బోధించినా బోధనకు వారు శిరస్సు వంచట్లేదని ఆయన ఏం చేస్తాడు? పక్క తీసేస్తాడు. జాగ్రత్త క్రైస్తవ సహోదరి సహోదరుడా. రోమాపత్రిక ఒకటో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనంలో ఖచ్చితంగా రాయబడిన మాట, తమలో చాలా చాలామందికి వారి హృదయంలో దేవుని యొక్క వాక్కు లేదు కనుకనే, దేవుని అంటే భయం లేదు కనుకనే ఆయన ఏం చేశాడు? చేయరాని కార్యాలు చేయడానికి దేవుడే భ్రష్టు మనకు అప్పగించేశాడు అని అక్కడ వాక్యం మనం చూసుకుంటాం. అవునండి, ఎప్పుడైతే నీలో దూర ఆలోచన వస్తుందో ప్రభు దూరపరిచేస్తారు. వాళ్ళే దుర్మార్గులుగా చిత్రించబడతారు, వాళ్ళే పనికిరాని వారుగా ఉంటారు, వాళ్ళే సంఘానికి, సమాజానికి, కుటుంబానికి హానికరంగా అయిపోతారు. కారణం ఏంటంటే ప్రభు చేసిందే. ఎందుకు? నీలో మారు మనసు లేదు. మారు మనసు అనగానే చాలామంది అనుకుంటారు బాప్తిసమే కదా అనుకుంటారు. బాప్తిసం కాదని నేను చెప్తాను, నేనే కాదు బైబిల్ చెప్తుంది. మారు మనసు వేరు, రక్షణ వేరు, బాప్తిసం వేరు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే వారికి చెప్పండి మారు మనసు పొందమని. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని మీ మాట వినకపోతే ఆ మీ పాదదులు అక్కడ విడిచిపెట్టిరండి, వాళ్ళు విమర్శలోకి వచ్చేటప్పుడు నేను వాళ్ళ సంగతి చూస్తాను అంటున్నాడు. ప్రియ సహోదరులారా, ఇప్పుడు బ్రతికిన బ్రతుకు ఇప్పుడు ఉంటున్నది కాదండి. మనం మృతి చెందిన తర్వాత కూడా మనకు ఒక తీర్పు ఉన్నది, మనకొక పద్ధతి ఉంది. మనం ఎక్కడికి వెళ్ళాలో ప్రభు నిర్ణయిస్తాడు. అది జ్ఞాపకం చేసుకొని మారు మనసు పొందడానికి ముందుగానే ప్రభు చెప్తున్నారు. ఈరోజు ఏ ఎక్కడ చూసినా మారు మనసు లేదు ఎవరికి. కఠినత్వం కఠినాత్మలు అయిపోతున్నారు.
క్రూరులు అయిపోతున్నారు. చూస్తున్నామండి మనం టీవీలో కావచ్చు, లేకుంటే పేపర్ ద్వారా కావచ్చు, లేకుంటే మన చేతిలో ఉన్న సెల్ ఫోన్ ద్వారా కావచ్చు. ఎక్కడ చూసినా ఏంటండి, అన్యాయం పెరిగిపోతుంది, అక్రమాలు పెరిగిపోతున్నాయి, కఠినత్వం పెరిగిపోతుంది, అహంకారులు పెరిగిపోతున్నారు. వీరంతా ఎవరు మార్పు లేని మనుషులు. వీరందరికీ ఒక తీర్పు ఉందా అంటే ఖచ్చితంగా ఉందండి. అది ఎప్పుడు ఇస్తారు దేవుడు? వాళ్ళు మృతి చెందాక నీ ఆత్మకి ఇస్తారు పనిష్మెంట్. అందులో మనం ఉండకూడదు. అందుకే ముందు ప్రభు ముందుగానే చెప్తున్నాడు, నీలో మార్పు తెచ్చుకో, నీలో మార్పు తెచ్చుకో. అపొస్తలుల కార్యాలు పదిహేడు అధ్యాయంలో ముప్పై వచనంలో ఇలా రాయబడింది. అక్కడ అపొస్తలుల కార్యాలు పదిహేడు అధ్యాయము ముప్పై వచనం చూడు బాబు ఒకసారి. అపొస్తలుల కార్యాలు పదిహేడు అధ్యాయం ముప్పై వచనం. ఆ అజ్ఞాత కాలాన్ని దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను. కానీ ఇప్పుడైతే అందరూ అన్ని చోట్లను మారు మనసు పొందవలనని మనుషులకు దేవుడు ఆజ్ఞాపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ అజ్ఞాత కాలము అది మన పూర్వీకులైన ఇశ్రాయేలు ఉన్న కాలము. చూసి చూడనట్టుగా విడిచిపెట్టేశాడు. కానీ ఇప్పుడైతే అలా కుదరదు. అందరూ అన్ని చోట్లను మారు మనసు పొందాలి, మార్పు చెందాలి. మార్పు చెందకపోతే పనిష్మెంట్ తప్పదు. ఈరోజు మనం చూస్తున్నామండి, అనేక ప్రాంతాల్లో చూస్తున్నాం, అనేక దేశాల్లో చూస్తున్నాం, ఏమవుతుందో అల్లకల్లోలం అయిపోతుంది. జనం అందరూ ఎలా ఉంటున్నారో మీరు చూస్తున్నారు, ఎలా మరణానికి దగ్గర అయిపోతున్నారో చూస్తున్నారు. ఘోరమైన మరణాలు, ఊహించలేని మరణాలు. నడుస్తూ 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 ఆ ఏదో వెహికల్ గుద్దేయడం, అంటే వెళ్తూ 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 ఏదో ఇప్పుడున్న వ్యాధులు కదా, షుగర్లు, బీపీలు ఇవన్నీ ఉన్నాయి, వెళ్తూ పడిపోవడం, లేకుంటే ఏ వాహనాలు వాహనం వచ్చి గుద్దేయడం. కారణం ఏంటంటే ప్రియ సహోదరులారా, నీవు మృతి చెందక ముందే నీ కఠినత్వాన్ని విడిచిపెట్టుకోని కొన్ని వందల సంవత్సరాల క్రితం, నిన్న మొన్న చెప్పింది కాదండి, కొన్ని వందల సంవత్సరాల క్రితమే పరమ తండ్రి తన కుమారుడైన క్రీస్తు రూపంలో వచ్చిన యేసుక్రీస్తు కూడా చెప్పాడు చెప్పాడు వెళ్ళిపోయారు ఆయన. కానీ ఇంకా నీలో మార్పు లేకపోతే నీవు ఈ భూమి మీద ఎందుకు బ్రతుకుతున్నావో అర్థం కాని జీవితం. ఈరోజు మనం చూస్తున్నామండి, యవనస్తులే కాదు, నడివయస్కులే కాదు, ఎలాంటి మరణానికి వారి దగ్గర అయిపోతుంది. కారణం ఏంటంటే మార్పు లేదు, మార్పు లేదు. తల్లిదండ్రులు చెప్పిన మాట వినట్లేదు, పెద్దలు చెప్పిన మాట వినట్లేదు, మంచి ఏదో చెడేదో గ్రహించుకోవట్లేదు. కనుకనే పనిష్మెంట్ దేవుడిస్తున్నాడు.
వాళ్ళు బొత్తిగా దేవుడంటే భయం లేకుండా పోయింది. నిజంగా దేవుడంటే భయం ఉన్న వారికి మార్పు చెందుతుంది. మార్పు వారు మా మార్చుకుంటారు వారి జీవితాన్ని. నిజమే కదా, నా తల్లి నా తండ్రి నాకు చెప్పింది సత్యమే కదా అని వారు ఏం చేస్తారంటే మార్పు చెందే చెందడానికి వారు ప్రయత్నం చేస్తారు. అలాగే వారి జీవితాన్ని మార్చుకుంటారు. మీ జీవితాన్ని మార్చుకోండి. ప్రభా ఇదిగో నాకు అవసరం ఉంది, నేను పాపినే, నేను చేయరాని కార్యాలు చేశాను, నా తప్పులు మంచి మన్నించిన ప్రభు అని నువ్వు ఆ ప్రభు దగ్గర ప్రార్థన చేసుకో. నీ పాపాలన్నీ క్షమిస్తాడు, నీ తప్పులన్నీ మన్నిస్తాడు, నిన్ను తన సొంత కుమారుడిగా అంగీకరిస్తాడండి. ఇంకెంతకన్నా బోధన మరొకటి ఏమీ లేదు. సొంత దేవుడిగా నీవు అంగీకరించినప్పుడు సొంత కుమారుడిగా లేక కుమార్తెగా ఆయన అంగీకరించి తన బాహులో బంధిస్తాడు, అనగా తన కౌగిట్లో. ఎప్పుడైతే తన తన చేతిలోకి, దేవుని యొక్క చేతిలోకి మనం వెళ్తామో, క్రీస్తు యొక్క చేతిలోకి వెళ్తామో, అప్పుడే నీ జీవితంలో నూతన అధ్యాయం తెరవబడుతుంది. వసంతకాలం అప్పుడే మీకు ప్రారంభమవుతుంది. సంతోషమైన దినాలు అప్పుడే ప్రారంభమవుతాయి. జాగ్రత్త. పాపం చేయండి. నేను ఒకటే రూఢిగా చెప్తానండి, నేను ఎక్కడ సువార్త చేసినా ఒకటే చెప్తుంటాను, పాపం చేయలేని వాడు ఆనాడు లేడు, ఈనాడు లేడు, ఇక రాబోయే తరాల్లో కూడా ఉండడు. ఎందుకంటే ప్రభువే చెప్పాడు, నీవు పాపంతోనే పుట్టావు, పాపంతోనే జీవిస్తావు, పాపంతోనే మరణిస్తావు, అవ్వ ఆదామును బట్టి. దేని స్తోత్రం, హల్లెలూయా. కావున మనం మనం ఏదో ఒక దినానికి ఏదో ఒక తప్పు చేసి పాపంలో ఉన్నవారమే. ఆ పాపాన్ని తొలగించడానికి క్రీస్తు వచ్చాడు. ఆ పాపాన్ని తొలగిపోవాలని క్రీస్తు బోధించాడు. ఆ పాపాన్ని మీ మనకి అంటుకోకుండా ఉండడానికి తన శిష్యులను కూడా తయారు చేసి ఆనాడు భూమి మీదకి భూమి మీద పంపించాడు. అయినా నీలో మార్పు లేకపోతే, అయినా నీలో ఇంకా కుర్రత కుర్రత ఉంటే, అయినా నీలో ఇంకా మూర్ఖత ఉంటే ప్రభు ఏం చేస్తాడండి? ఏమీ చేయడు. ఒకటే మాట అంటాడు, అక్రమం చేయవారులారా నా వద్ద నుంచి నా దగ్గరికి రండి అని పిలిచాడా? ఏం బాబు పిలిచాడా? ఏమ్మా పిలుస్తానా? అక్రమం చేశారు కనుక, అంటే చేయలేని కార్యాలు చేశారు కనుక నా దగ్గర రండి అని పిలిచాడా? అక్రమం చేయలు చేయవారులారా నా వద్ద నుంచి తొలగిపోండి. తప్పు చేసిన కుమారుడు కుమార్తె ఉందనుకో, తల్లిదండ్రులకు తప్పదు. వారంతా దుర్మార్గులైన తల్లిదండ్రులు ఏం చేస్తారు? తీసుకొచ్చి చేర్చుకుంటారు. ఎందుకంటే కన్న పాపానికి, ఏంటి కన్న పాపం, వారి కన్ని పాపం పాపాన్ని మూటగట్టుకుంటున్నారు ఈరోజు తల్లిదండ్రులు. చూస్తున్నామండి.
కన్నందుకు వారికి పుణ్యం రాదు కదా, పాపం మూట కట్టుకుంటారు. అయినా తప్పదు, ఎందుకంటే కన్నారు కనుక. కానీ ఇరుగు పొరుగు ఊరుకుంటారా? ఊరుకోరు. క్షమిస్తారా? క్షమించరు. ఇది మాత్రం జ్ఞాపకం చేసుకోండి. అలాంటిది పోషిస్తున్న, పెంచి పోషిస్తున్న దేవుడు, అనుక్షణం రక్షణ నిన్ను రక్షణకు నడిపిస్తున్న దేవుడు, అనుక్షణం నీ కాపుదలుకుంటున్న దేవుడు, నీవేదైనా నాకు ఇచ్చే దేవుడు, ఏది కో కోరుతున్నావు అది నీకు విడుదల చేసే దేవుడు, ముఖ్యంగా నువ్వు బ్రతకడానికి భూమి మీద పర్మిషన్ ఇచ్చిన దేవుడు, అంటే అధికారం ఇచ్చిన దేవుడు, నీకు ఊపిరినిచ్చిన దేవుడు నిన్ను చేసుకుంటాడా? నిన్ను చేసుకుంటాడా? నన్ను చేసుకుంటాడా? ఎవరిని చేసుకోడు. గెట్ అవుట్ అంటే ఒకటే మాట. అదే చెప్తుంది బైబిల్. అక్రమం చేయలు చేయవారు నా వద్ద నుంచి వెళ్ళిపోయిన మీరు ఎవరో నాకు తెలియదు, అలా కనిపించుకోకూడదు అని బైబిల్ బోధిస్తున్నాను. అందుకంటున్నాడు, నేను మిమ్మల్ని ఎవరు చేర్చుకోరా, బాధపడద్దు. మీరు వచ్చేటప్పుడు మీ కాలుకున్న బూడిద అక్కడ, మీ కాలుకున్న ఆ ధూళి అక్కడ విడిచిపెట్టరండి. విమర్శ దినాన్న వారిని నేను చూసుకుంటాను అంటున్నాను. జాగ్రత్త. ప్రతి ఆత్మ కూడా విమర్శలోకి వెళ్లకుండా పరలోక రాజ్యం చేరదు. మనమే కాదండి, హైందువులు కూడా ఆ కట్టడ ఉంది. పాపం చేసిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారంట? ఎక్కడికి వెళ్తారండి? యమలోకానికి వెళ్తారంటారు వాళ్ళ గ్రంథాల్లో. వాళ్ళు పుణ్యం చేసిన వాళ్ళు వైకుంఠం వెళ్తారు, అంటే వాళ్ళు అనుకున్న ప్లేస్కి వెళ్తారు.